ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
గత కొన్ని రోజుల నుంచి ఏదైతే మనం చూస్తూ ఉన్నామో ఈ విషయంలో Vishwa Hindu Parishad గట్టిగా దాన్ని ఖండిస్తుంది. మరియు హిందువులకు ఆరాధ్య దైవం వెంకటరమణ అంటే వాళ్ళు తెలుసో తెలియక చేసిన పాపాలన్నీ దూరం చేసే పరమాత్ముడు. మరి జీవితంలో ఒక్కసారైనా అక్కడ దర్శనం చేసుకోవాలని ప్రతి హిందూ ఒక సంకల్పం ఉంటుంది, ప్రతి హిందూ ఒక ఆలోచన భక్తి అటువైపుగా ఉంటుంది. మరి అట్లాంటి దాంట్లో మరి ఒకవేళ ఆ దైవ దర్శనం చేయలేని పరిస్థితులలో కనీసం ఆ ప్రసాదం స్వీకరించినా కానీ మనకి ఎంతో కొంత భగవంతుని యొక్క అనుగ్రహము, వారి యొక్క కృప కలుగుతుందని హిందువులు అందరూ భావిస్తారు. మరి అట్లాంటి ప్రసాదంలో మరి అక్కడున్న పాలకులు, ఆ పాలక మండలి మరి ఆ వ్యాపార దృష్టితోని దాదాపుగా ఒక 20 లీటర్ల పాలతోని 1 కిలో నెయ్యి అవుతుందని చెప్పేసి మనకు తెలుసు ఆ విషయం. మరి నెయ్యి 1 కిలో నెయ్యికి కనీసం 1000 రూపాయలు ఉంటుంది. ఆ 1000 రూపాయల నెయ్యిని 320 రూపాయలకు వాళ్ళు కొంటున్నప్పుడే అనుమానం వచ్చి ఉండాలి ఆ పాలక మండలికి కానివ్వండి, తర్వాత అక్కడ ఉన్న దాని సూపర్వైజర్స్ కానీ ఎవరికైనా కానీ. మరి ఆ అపచారం జరుగుతున్న దాంట్లో అపచారం చేసిన వాళ్ళు, దాన్ని సూపర్వైజ్ చేస్తున్న వాళ్ళు, దాన్ని చూసి చూడనట్టు ఊరుకున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా వెంకటేశ్వర స్వామి యొక్క శాపం తగులుతుంది. Vishwa Hindu Parishad ఆ రూపంలో కార్యాచరణ ప్రకటిస్తుంది. తర్వాత గ్రామ గ్రామాల నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, తెలుగు రెండు రాష్ట్రాల వైపుగా మొత్తం ఆ వెంకటేశ్వర నామము, ఆ నారాయణ నామమును తప్పకుండా మనం కొన్ని రోజులు ఆ అపచారం ఏదైతే జరిగిందో దాన్ని ప్రక్షాళన చేసే విధంగా ఆ నామ సంకీర్తన చేసే ఉద్దేశం ఒకటి అనుకున్నాము. అందరి ఒక ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆ వైపుగా మేము ఆలోచన చేస్తాము. కానీ ఆ విషాన్ని కలిపి ప్రసాదములో, ప్రసాదం అంటే తల్లి ఏ విధంగా అయితే బేబీకి పాలు ఇస్తుందో అట్లాంటి దైవం యొక్క ఇచ్చే ప్రసాదం, ప్రసాదంలో విషాన్ని కలుపుతున్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా హిందువులకు, హిందూ దేవి దేవతలకు, హిందువుల ప్రసాదానికి, హిందువుల ఆచార విచారాలకు, కట్టుబొట్టుకు ఎవరైతే అడ్డుపడుతున్నారో, కావాలని ఈ విషయాన్ని కలుపుతున్నారో వాళ్ళకు తప్పకుండా నష్టం జరుగుతుంది. అటువైపు దృష్టి పెట్టి Vishwa Hindu Parishad కార్యాచరణ ప్రకటిస్తుంది. పెద్దలందరితో డిస్కస్ చేసిన తర్వాత అక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, ఆ తప్పుడు కార్యము, ఆ రాక్షస బుద్ధి చేసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా పనిష్మెంట్ వచ్చే వరకు మేము తప్పకుండా ఉద్యమిస్తామని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.